మహిళలపై జరిగేటువంటి గృహహింసను అరికట్టడానికి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి సంగతి అందరికీ కూడా తెలిసిందే. సో ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏపై కూడా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. స్వయంగా సుప్రీంకోర్టు కూడా సైతం ఈ చట్టంపై ఏదైతే ఉందో చట్టాన్ని ఉపయోగించుకొని ఎట్లా మహిళలు దుర్వినియోగానికి పాల్పడుతున్నారన్నటువంటి విషయాన్ని కూడా సుప్రీంకోర్టు కూడా బయటపెట్టినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొత్తగా అమలయ్యేటువంటి చట్టాల్లో సో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి ఒకసారి వాటన్నింటినీ కూడా మరొకసారి పరిశీలించి కొత్తగా చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరాన్ని కూడా కోర్టు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు కోర్టు ఇంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటి, ఫోర్ నైంటీ ఎయిట్ ఎందుకు మిస్యూజ్ అవుతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి మాట్లాడదాం. బాలకృష్ణ గారు, అసలు కోర్టు ఏ సందర్భంలో ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏపై ఇంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు అనుకోవచ్చు, ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది, అసలు ఆ సందర్భం ఏంటి?
Right, actually four ninety eight of I P C అనేది భర్తలు భర్త కుటుంబీకులు పట్ల ఒక శాపంగా మారిపోయింది. అంటే సుప్రీంకోర్టే ఒకానొక సందర్భంలో four ninety eight A has become a sort of legal terrorism అని చెప్పి చెప్పింది. అంటే ఈ వ్యాఖ్యలన్నీ కూడా అసలు ఈ ప్రొవిజన్ ఏ స్థాయికి ఏ మేరకు దుర్వినియోగం అవుతున్నాయి అని అనటానికి ఒక ఉదాహరణ. అయితే Achin Gupta versus Union of India ఒక ఇరవై రోజుల క్రితమే Supreme Court four ninety eight A నిమిత్తం ఒక సంచలనమైన తీర్పిచ్చింది. అసలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏని సమీక్షించాలి అని రాబోయేటువంటి భారతీయ న్యాయ సంహిత అంటే ఐపీసీని రీప్లేస్ చేస్తూ వచ్చేటువంటి చట్టం రేపు జూలై ఫస్ట్ నుండి ఇది అమల్లోకి రాబోతుంది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి equivalent section eighty five eighty six. ఈ section eighty five eighty six same four ninety eight ఏలో ఉన్న కంటెంట్నే మళ్ళీ రిప్రొడ్యూస్ చేశారు. దీనిలో కూడా అంటే ఈ four ninety eight A abuse అవుతుంది కాబట్టి అలా eighty five eighty six abuse కాకుండా అడిక్వేట్ సేఫ్ గార్డ్స్ అనేవి ఈ చట్టంలోనే ఇన్కార్పొరేట్ చేయాల్సిందిగా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి కొన్ని నోటీసులు జారీ చేసింది. Actually four ninety eight A అనేది తీవ్ర స్థాయిలో దుర్వినియోగం జరుగుతుంది. అంటే సాక్షాత్ సుప్రీంకోర్టు మాటలో చెప్పాలి అంటే foundation for marriage is adjustment, reconcilement, ఒకళ్ళనొకళ్ళు యాక్సెప్ట్ చేసుకోవటం. అలా కాకుండా ఆఫ్ లేట్ ఏ చిన్న వివాదం ఏర్పడినా వెంటనే దాన్ని ఎగ్జాగరేట్ చేసి మోర్ పర్టికులర్లీ వైఫ్ యొక్క పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళ రిలేటివ్స్ అవ్వచ్చు, అది ఒక్కోసారి తెలియక, ఒక్కోసారి భర్త మీద భర్త కుటుంబీకుల మీద ఉన్నటువంటి హేట్రెడ్ వలన స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. కోర్టు మాటల్లోనే ఒక్కసారి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్ పోలీస్ స్టేషన్ కంటూ వెళ్ళింది అంటే నైంటీ పర్సెంట్ ఇక ఆ మ్యారేజ్ రికన్సైల్ అయ్యే అవకాశమే లేదు.
అన్ఫార్చునేట్లీ పోలీసుల పాత్ర కూడా ఇక్కడ కీలకంగా మారింది. అనేక అనేక సందర్భాల్లో పోలీసులు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అంటే కోర్టు మాటల్లోనే మళ్ళీ కొంతమంది లేడీస్ ఏమో ముందస్తుగానే అడ్వకేట్ని సంప్రదించి ఎలా పకడ్బందీగా కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది, తర్వాత బయటికి రాకుండా ఉంటారు అనే విధంగా చాలా జాగ్రత్తగా కంప్లైంట్ డ్రాఫ్ట్ చేయించుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో పోలీసులను మేనేజ్ చేసి పోలీసుల యొక్క డైరెక్షన్లోనే కంప్లైంట్ డ్రాఫ్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా పోలీసులు అడ్వకేట్లు ఇద్దరూ కూడా వాళ్ళు ఇర్రెస్పాన్సిబుల్గా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్స్ని అడ్ క్లయింట్స్కి గైడ్ చేయటం, దాని ద్వారా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించేసి హస్బెండ్ హస్బెండ్ కుటుంబీకులు అంటే ఏజ్డ్ పేరెంట్స్ అవ్వచ్చు, బెడ్ రిడన్ పేరెంట్స్ అవ్వచ్చు, హస్బెండ్ యొక్క సిబ్లింగ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, వీళ్ళందరి మీద కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఎవెన్చువల్లీ ఎక్విటల్ జరిగినా సరే అన్ఫార్చునేట్లీ ఈ దేశంలో process itself is a punishment. అంటే ఈ ప్రక్రియ ఏదైతే ఉంటుందో కొన్ని సంవత్సరాలు పైబడి ఈ కేసు జరగటం, దీని నిమిత్తం వీళ్ళు కోర్టుకు హాజరవటం, ఇవన్నీ కూడా ఒక తీవ్రమైన ఇన్కార్సరేషన్, ఒక పనిష్మెంట్గా మారిపోతూ ఉంది. అందుకే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ నిమిత్తం క్వాష్ పిటిషన్స్ వస్తే జస్ట్ లైక్ that, అంటే plain reading of complaint copy కాకుండా చాలా జాగ్రత్తగా చూసి the court should read between the lines అని చెప్పేసి తప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు వస్తే దాన్ని వెంటనే క్వాష్ చేయమని కూడా సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్లో చెప్పింది. సుప్రీంకోర్టు ఇదే జడ్జిమెంట్లో ఇంకోటి కూడా చెప్పింది, వైవాహిక జీవితంలో జరిగేటువంటి ప్రతి చిన్న డిస్టర్బెన్స్, ప్రతి చిన్న ఇన్కన్వీనియన్స్ అది క్రూయల్టీగా పరిగణించడానికి లేదు. కాన్సిక్వెన్షియల్ క్రూయల్టీ ఉంటుంది, ఇన్సిడెంటల్ క్రూయల్టీ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భర్త తన చర్యల ద్వారా ఉద్దేశపూర్వకంగా భార్యని హింసకు గురి చేస్తే ఉద్దేశపూర్వకంగా అది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ యాంబిట్కి వస్తుంది. ఒక్కోసారి తనకు ఆ ఉద్దేశం లేకుండా తన రెగ్యులర్ యాక్టివిటీస్ ద్వారా ఆమె ఏమన్నా ఇన్కన్వీనియన్స్కి ఇబ్బందికి గురైతే దాన్ని క్రూయల్టీగా పరిగణించడానికి కూడా లేదు. అలాగే ఎప్పుడైతే ఒక కంప్లైంట్ ఇస్తుందో వైఫ్, కేవలం కంప్లైంట్ ఇవ్వటమే మాత్రం కాదు, లీగల్ ఎవిడెన్సెస్ కూడా సబ్మిట్ చేయాలి, అప్పుడే ఈ కంప్లైంట్ అనేది టెనబుల్ అని కూడా చెప్తుంది. సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా చెప్పింది, An F I R under four ninety-eight A is incomplete without section three twenty-three and without section five oh six subsection two అంటుంది. So just like that four ninety eight A ఉంటే అది క్రూయల్టీగా కన్సిడర్ చేయరు. అలాంటి తప్పుడు కేసుల్ని క్వాష్ చేయమని కూడా హైకోర్టుకు ఉత్తర్వులు జారీ చేసింది సుప్రీంకోర్టు.
అంటే ఇప్పుడు ఎవరైనా సరే అంటే భార్య ఫిర్యాదు చేయడానికి వచ్చినప్పుడు ప్రముఖంగా కేసులు అంటే సెక్షన్స్ పెట్టేంత పోలీసులే కాబట్టి పోలీసులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సో అమాయకులు కొంతమేర ఇబ్బందులు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్, జనరల్గా ఒక కంప్లైంట్ అంటూ వస్తే స్ట్రైట్ అవే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకూడదు.
ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ, ప్రాథమిక విచారణ జరిపి ప్రిమా ఫేసి ఇది అట్రాక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేయాలి. కానీ అనేక అనేక సందర్భాల్లో భార్య వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీసులు దురుద్దేశంతో ఒక్కొక్కసారి డబ్బులు కూడా మారుతూ ఉంటాయి. అన్ఫార్చునేట్లీ వెంటనే ఫోర్ నైంటీ ఎయిట్ రిజిస్టర్ చేస్తుంటారు. ఇది కాకుండా భార్యకి వీళ్ళే డైరెక్షన్ ఇస్తూ ఉంటారు, అసలు కంప్లైంట్ ఎలా రాయాలి, ఎలా రాస్తే four ninety eight A case నిలబడుతుంది, ట్రయల్ జరుగుతుంది అని వీళ్ళే డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. అట్లా
సో అంటే ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఒకసారి బుక్ అయిన తర్వాత సో అంటే అది ఫేక్ అయినా రియల్ అయినా కూడా సో ఇనిషియల్గా అయితే దాని ఇన్వెస్టిగేషన్ ఎదుర్కోవాలి కాబట్టి సో జనరల్గా అమాయకులు ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సో వాళ్ళకి ఎలా లాస్ట్ లాస్ జరుగుతుంది?
ఈ Arnesh Kumar versus State of Bihar two thousand fourteen ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పుణ్యమా అని అరెస్ట్లోతే ఉండవు. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులో భర్తను కానీ భర్త యొక్క తల్లిదండ్రులు కానీ అరెస్ట్ చేయడానికి లేదు. వాళ్ళకి forty one A notice serve చేయాలి. అయితే ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ అయిపోతుంది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్షీట్ ఫైల్ అవుతుందో, వాయిదాలకి వీళ్ళు వెళ్ళటం, క్రాస్ ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వటం, ఈ process itself is a punishment. So ఎంతో కొంత ఎక్విటల్ జరిగే వరకు కూడా ఒక ఇబ్బంది అయిపోతుంది. ఇంకొకటి ఏమంటే చాలా కేసెస్లో ఫోర్ నైంటీ ఎయిట్ ఏని ఒక బార్గెనింగ్ పవర్గా వాడుకుంటూ ఉంటారు. అంటే ఎప్పుడైతే మ్యాట్రిమోనల్ డిస్ప్యూట్ ఎదురవుతుందో, డివర్స్ అనేది స్టార్ట్ అవుతుందో, మ్యూచువల్ కన్సెంట్తో డివర్స్ తీసుకోవటానికి, అంటే ఈ డివర్స్ని మ్యూచువల్ కన్సెంట్గా కన్వర్ట్ చేసేటప్పుడు ఉన్న కేసులను వాపస్ తీసుకోవాలి అంటే పెద్ద మొత్తంలో డబ్బులు కూడా తీసుకున్నటువంటి సందర్భాలు అనేకం అనేకం ఉన్నాయి. ఒక పది పదిహేను శాతం జెన్యున్ కేసెస్ ఆఫ్ వైలెన్స్ జరిగింది, క్రూయల్టీ జరిగింది, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కరెక్ట్గానే ఇన్వోక్ అయినప్పటికీ మెజారిటీ ఆఫ్ the కేసెస్లో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది దుర్వినియోగం జరిగింది. అందుకే సుప్రీంకోర్టు ఇంకో మాట కూడా చెప్తుంది, a law which is intended to protect an individual should not become an instrument for victimization of innocent people.
అంటే ఇది తీసుకొచ్చి కూడా కొన్నేళ్ళు గడిచింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి కాలం కూడా మారిపోతూ ఉంది ఎప్పటికప్పుడు. సో ఎలాంటి చేంజెస్ చేస్తే కొంచెం మేర మంచిగా ఉపయోగపడేటువంటి అవకాశం, తీసుకొచ్చినటువంటి ఉద్దేశం నెరవేరేటువంటి అవకాశాలు ఉంటాయి.
రైట్. మనకి కొన్ని కొన్ని చట్టాల్లో ఫాల్స్ కంప్లైంట్స్ ఇస్తే కంప్లైంట్ కూడా శిక్ష పడేటువంటి ప్రొవిజన్స్ కొన్ని ఉన్నాయి. సేమ్ అలానే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ అంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఒకవేళ ఇన్ కేస్ ఇది ఫాల్స్ కంప్లైంట్ దురుద్దేశంతో వెక్సేషస్ లిటిగేషన్ క్రియేట్ చేయాలని లేకపోతే అల్టీరియర్ మోటివ్స్తో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించిన సందర్భాలే ఉంటే కనుక అది ఎస్టాబ్లిష్ అయితే వైఫ్కు కూడా పనిష్మెంట్ అంటూ ప్రిస్క్రైబ్ చేస్తే ఎంతో కొంత ఈ ప్రొవిజన్ యొక్క దుర్వినియోగం అనేది ఆగేటువంటి అవకాశం ఉంది.
సో అంటే జనరల్గా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వల్ల ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు? అంటే భర్తలు కానివ్వండి, వాళ్ళ తరపున కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మెయిన్గా?
నేను ఒకసారి ఎఫ్ఐఆర్ అయిందంటే ఈ దేశంలో ఏమంటే మెడ మీద కత్తి ఉన్నట్లు.
భర్త అవ్వచ్చు, భర్త తల్లిదండ్రులు అవ్వచ్చు, భర్త యొక్క సోదరి సోదరీమణులు అవ్వచ్చు, వీళ్ళందరి మీద కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, అలాగే ఈ మధ్య section three section four of dowry prohibition act కూడా, ఇవన్నీ కూడా ఈ పోలీసులు అడ్వకేట్లు సూచనల మేరకే జరుగుతూ ఉంటాయి. కట్నం కోసం వేధించారని చెప్పేసి ఆఖరికి ప్రేమ వివాహాల్లో కూడా ఎప్పుడైతే వివాహం వికటిస్తుందో, ఎప్పుడైతే మ్యాటర్ పోలీస్ స్టేషన్కి వెళ్తుందో, వీళ్ళు వరకట్న వేధింపులు అని చెప్పేసి రాసేసి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కింద కూడా సెక్షన్స్ ఇన్వోక్ చేపిస్తూ ఉన్నారు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎంతో మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది కాలక్రమేణా ఇట్లా దుర్వినియోగం కావడం అనేది కొంత కలవరపాటు గురి చేసేటువంటి అంశం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా కానివ్వండి, ఇప్పుడు ఇప్పటివరకు జరిగినటువంటి ప్రాక్టీసెస్లో జరిగినటువంటి ఫాల్స్ కంప్లైంట్స్ కానివ్వండి, సో దీన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారు, ఇలాంటి వాటికి సంబంధించి ఉదాహరణలు అన్నీ తీసుకొని కూడా కొంతమేర మార్పులు చేర్పులు చేస్తే నిజంగా ఆ చట్టం కొంతమేర మహిళలకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. నిజమైనటువంటి ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళకు కూడా శిక్షలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా బాలకృష్ణ గారు అయితే అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి సుప్రీంకోర్టు చెప్పినట్టుకి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఏమైనా మార్పులు చేస్తుందా లేదా అనేది వెయిట్ చేయాల్సినటువంటి అంశం. ఇప్పుడు గజపతితో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.